జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కు దమ్ము, సిగ్గు, శరీరం ఉంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు. BRS తరపున గెలిచి Congress పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని కోరారు. తాను కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పారు. మళ్లీ ఎన్నికలకు వెళ్లి వద్దామన్నారు. తాము అడిగిన వాటికి జవాబు చెప్పకుండా దాడులు చేస్తున్నారని కౌశిక్ ఆరోపించారు. దాడులు ఎంతకాలం చేస్తారో చూస్తామని కౌశిక్ రెడ్డి అన్నారు.
నేను చెప్తున్నా, పార్టీ మారిన ఎమ్మెల్యే సంజయ్ సిగ్గు శరము లజ్జ మానము అన్నం తింటుంటే ఇలా నీకు దమ్ముంటే రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేయి, ఆడ Congress టికెట్ నుంచి పోటీ చేయి, నువ్వు గెలుస్తావా చూస్తా. చలో నీకు దమ్ముంటే సవాల్ విసురుతున్నా, ఈ 10 మంది ఎమ్మెల్యేలను మీరు రాజీనామా చేయరి, హుజురాబాద్ ఎమ్మెల్యేకి నేను కూడా రాజీనామా చేస్తా, పోటీకి దిగుదాం, ప్రజల పక్షాన నిలబడదాం, ప్రజల పక్షాన నిలబడి ప్రజలు ఏమి జవాబు చెప్తారో ఎట్ట జవాబిస్తారో చూద్దాం. పారి మీకు దమ్ము లేదా? మీకు దమ్ము లేదా? మీ 10 మంది రాజీనామా చేయరి, నేను కూడా ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా. అవసరమైతే కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేసి మా BRS పార్టీ ఎమ్మెల్యేలు అందరం కూడా రాజీనామా చేస్తాం. రా ఎలక్షన్లకు పోదాం, చూద్దాం, ఇక మీరేంది మేమేందో చూసుకుందాం. ప్రజలు జవాబు చెప్తారు కదా, దీనికి జవాబు చెప్పరు. దాడులు చేస్తాం, కొడతాం, గుద్దుతాం, పోలీస్ కేసులు పెడతాం. అసలు నేను అడుగుతున్నా, నిన్న సిగ్గు శరము లజ్జ మానం ఉందా? మా యాదాద్రి భువనగిరి జిల్లాలో మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తారా? ఖచ్చితంగా నేను